మాయా జింక అనగనగా ఒక అడవికి రాజు సింహం అది చాలా మంచిది ఆ అడవిలో ఉన్న మిగిలిన జంతువులను అది ఎంతో ప్రేమగా చూసేది దాంతో అన్ని కలిసిమెలిసి జీవించేవి ఒకనాడు మృగరాజు అడవిలో సంచరిస్తూ ఉండగా ఎదురుపడిన జింక ఒకటి సింహాన్ని చూసి భయంతో పరుగులు తీసింది సింహం కూడా ఆ జింకను వెంబడించి అడ్డుకుంది నేనింతకాలం వేరే చోట ఉండేదానిని నిన్ననీ తప్పిపోయి ఇక్కడికి వచ్చాను ఇక్కడ నా వాళ్ళంటూ ఎవరూ లేరు అందుకే బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నాను మిమ్మల్ని చూడగానే ఎక్కడ మీకు ఆహారం అవుతానో అనే భయంతో పరుగులు తీశాను నన్నేం చేయద్దు నన్ను విడిచిపెట్టండి ఆ మాటలు విన్న సింహం భయపడకు నేనేం చెయ్యను ఈ అడవిలో పెద్ద అయినా చిన్న జంతువు అయినా అంత సమానమే ఒకరిని వేరొకరు వేటాడుకోరు అంతా కలిసిమెలిసి ఉంటారు పైగా సహాయపడతారు ఈ పరుగులు అని మిగిలిన జంతువులను పిలిచి అందరికి ఆ జింకను పరిచయం చేసింది అన్ని జింకను వెంటనే తమలో కలిపేసుకున్నాయి ఎంత అదృష్టవంతురాన్ని నాకు ఇలాంటి మిత్రులు దొరకడం చాలా ఆనందంగా ఉంది నా వాళ్లకు దూరం అయ్యాననే బాధే లేదు అని ఎంతగానో సంబరపడింది ఆనాటి నుండి మిగిలిన వాటితో సరదాగా గడపసాగింది అలా కొన్ని రోజులు గడిచిపోయాయి ఒక రాత్రి కుందేలు ఒకటి మాయం అయింది దానికోసం మిగిలినవి ఎంత వెతికినా ఎక్కడా కనిపించలేదు కుందేలు ఏమైంది నాకు అదే అర్థం కావడం లేదు మీరేం దిగులు చెందుకండి ఏదో చిన్న పనిపడి పక్కాడుకి వెళ్లి ఉంటుంది వచ్చేస్తుందిలే మీరు హాయిగా మీ మీ పనులు చూసుకోండి అన్నది సింహం ఆ తర్వాత నుండి ప్రతి రాత్రి ఒక్కో జంతువు మాయంగా సాగింది మన అడవిలోకి ఏదో దుష్టశక్తి ప్రవేశించినట్టుంది రాత్రిళ్ళు ఎవరూ బయటకు రాకుండా మిమ్మీ స్థావరాల్లోనే జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించింది సింహం అయినా తెలివిగల కోతి మాత్రం ఆ రాత్రి అంతా మెలకుగా ఉండైన సరే అదెవరో కనిపెట్టాలని చెట్టు మీద కూర్చుని కాపలా కాయసాగింది కొంత సమయం తరువాత ఆడవికి కొత్తగా వచ్చిన జింక ఒంటరిగా సంచరించడం గమనించింది దాని వెనుకే నెమ్మీదిగా వెళ్ళింది కోతి ఆ జింక ఒక నక్కను కబ్బించి నది దగ్గర ఉన్న తన స్థావరానికి రప్పించుకుంది ఆ తర్వాత దెయ్యంలో మారి ఆ నక్కను ఆ మా అమాంతం మింగేసింది ఇదంతా చెట్టు చాటుగా చూసిన కోతి ఆశ్చర్యపోయింది ఓహో ఇదంతా వెళ్లి తను చూసిందంతా మురుగరాజుకు వివరించింది మన మిత్రులను మాయం చేస్తున్నది ఆ మాయాంక అన్నమాట దానికి సరైన బుద్ధి చెప్పాలి కాని అందుకు మన బలం సరిపోదు అందరం వెళ్లి వనదేవతను ప్రార్థిద్దాం అని నిశ్చయించింది మరుసటి ఉదయాన్నే వెళ్లి జంతువులన్నీ తమ కష్టాన్ని వనదేవతకు చెప్పుకున్నాయి వనదేవత శక్తి రూపంలో సింహంలోకి ప్రవేశించింది ఆ రోజు రాత్రి మళ్ళీ ఆహారం కోసం జింక వేట ప్రారంభించింది దానికి ఒంటరిగా సింహం కనిపించడంతో దానిపై దూకింది దైవశక్తి కలిగిన సింహం తన పంజాబీ శ్రీ మాయాను చంపేసింది ఆ తర్వాత నుంచి అడవిలో జంతువులన్నీ హాయిగా జీవించసాగాయి ఈ కథలో నీతి ఏమిటంటే దైవశక్తి ముందు దుష్టశక్తి తలవంచక తప్పదు ఒక మంచి పావురం కథ ఒకనకప్పుడు ఒక అడవిలో ఒక కాకి ఒక పావురం ఉండేవి పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది కాకి మాత్రం అందరికి పొగరుగా సమాధానం చెప్పేది దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమీ జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వాన వచ్చింది పాపం పావురు గూడు మొత్తం పాడైపోయింది అమ్మో గాలి వాన ఉండే పెరుగుతున్నాయే గాని తగ్గడం లేదు ఉండడానికి గూడు కూడా లేదు నేను ఎలాగోలా ఉండగలను కానీ ముక్కు పచ్చలారిన నా పిల్లలు తడిచి చలికి వండికిపోతున్నారే ఇప్పుడు ఏం చేయడం అని ఆలోచించింది దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి కాకి మిత్రమా అని పిలిచింది బయటకు వచ్చిన కాకి ఎందుకు పిలిచావ్ అంది ఏమి పడ్డట్టు మిత్రమా గాలి వాళ్ళకి నా గూడు మొత్తం పాడైపోయింది పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు నేను నా పిల్లలు ఉండడానికి రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా అని అడిగింది పావురం దానికి కాకి పావురంతో అయ్యో మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది ఇంకా మీకెక్కడ చోటు ఇవ్వాలి వేరే ఎవరింటికైనా వెళ్ళి ఉండండి అని అంది పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళి సహాయం అడిగింది వాళ్ళు పావురానికి సహాయం చేశారు తెల్లారి వర్షం తగ్గింది పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి ఇదివరకటి కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడుగులో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకి గూడు మొత్తం పాడైపోయింది వర్షం తగ్గేలా లేదు పిల్లలు బాధతో అరుస్తున్నాయి కాకి తన పిల్లలను తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిబలాడింది కానీ కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి లేదు ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది అయ్యా మిత్రమా ఏంటిది వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే ముందే ఇంట్లోకి రండి అని ఉండడానికి చోటు ఇచ్చింది తర్వాత అన్నం కూడా పెట్టింది వర్షం తగ్గాక కాకి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది పావురం యొక్క గొప్ప మనసుకి వ్యక్తిత్వానికి సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది అప్పటి నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది ఈ కథలో నీతి ఏమిటంటే అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ళ లక్షణం అని అడవికి రాజైన నీలి నక్క అనగనగా ఓ అడవిలో ఓ నక్క ఉండేది అది ఎప్పుడూ మిగిలిన జంతువులకు భిన్నంగా ఉండాలని తాపత్రయపడేది అన్ని అడవిలోనే ఉంటూ వేటి పని అవి చూసుకుంటూ ఉంటే ఈ నక్క మాత్రం అప్పుడప్పుడు ఆ అడవిని ఆనుకుని ఉన్న ఊళ్ళోకి వెళ్ళి సరదాగా షికార్లు కొట్టి వచ్చేది అలా ఓ రోజు వీధుల్లో తిరుగుతున్న నక్కను కుక్కలు చూశాయి కుక్కలు అరుచుకుంటూ తన వైపే రావడం గమనించిన నక్క అమ్మో ఈ ఊర కుక్కలకు దొరికానో నా పిక్కను పీక్కు తింటాయి ఎలాగోలా వీటి నుండి తప్పించుకోవాలి అని పరుగు తీసింది అలా పరుగు పెడుతున్న నక్క ఒక చోట బట్టలకు నీళ్లి రంగు వేసే తొట్టె కనిపిస్తే ఆ మంత మందులోకి దూకింది అటుగా వచ్చిన కుక్కలు అంతా వెతికి నక్క ఎక్కడా కనిపించకపోయేసరికి తిరిగి వెళ్ళిపోయాయి తర్వాత నెమ్మదిగా తొట్టెలోంచి బయటకు వచ్చిన నక్క తన ఒంటికి మొత్తం నీలి రంగు అంటుకుని అదొక వింత జీవిలా మారిపోయింది మళ్ళీ కుక్కలు ఎక్కడ వెంట పడతాయేమోనని వేగంగా అడవిలోకి పరిగెత్తింది అడవిలోని ఇతర జంతువులన్నీ కూడా నీలం రంగులో వింతగా కనపడుతూ పరుగున వస్తున్న ఆ నక్కను చూసి హడలిపోయాయి అదేదో విచిత్రమైన జంతువు ఇటే వస్తుంది అది దగ్గరకు వస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందో పారిపోండి ఏనుగు అరవడంతో దిక్కు పరుగు తీశాయి తన మిత్రులంతా తనని చూసి పారిపోతుండటంతో నక్కకి అయోమయంగా అనిపించింది తర్వాత పరిగెత్తి పరిగెత్తి ఉండడం వల్ల దాహం వేయడంతో ఒక పొలను వద్దకు వెళ్లి నీరు త్రాగుతుండగా నీటిలో తన ప్రతిబింబం చూసుకుని నక్క ఉలిక్కి పడింది ఓహో ఈ కారణంగాన నా మిత్రులంతా నన్ను చూసి భయపడి పారిపోతున్నారు వాళ్ళందరినీ ఓ ఆట ఆడుకోవడానికి ఇదే సరైన సమయం అనుకుంది నక్క అత్యవసరంగా జంతువులన్నీ సమావేశమయ్యాయి అడవిలోకి ఏదో వింత జంతువు ప్రవేశించింది దాన్ని ఎంత తొందరగా నిలువరించగలిగితే అంత త్వరగా ప్రశాంతంగా నిద్రపోగలుగుతాం మృగరాజా అదే నేను ఆలోచిస్తున్నాను ఆ వచ్చింది ఎవరో దాని బలం బలగం ఏంటో సరిగ్గా అంచనా వేసి ముందడుగు వేయకపోతే అందరం దెబ్బైపోతాం అని సింహం అనగానే సింహం చెప్పింది నిజం నన్ను తక్కువగా అంచనా వేయొద్దు అంటూ గంభీరంగా పెద్ద బండ మీదకి వస్తున్న నీలి నక్కను చూసి అన్ని పారిపోబోతాయి ఆగండి ఎవరూ భయపడొద్దు నేను చెప్పేది వినండి అన్ని ఎక్కడి వెక్కడే స్తంభించిపోయి బిక్కుబిక్కుమంటూ నక్క చెప్పేది వినసాగాయి ఆ దైవం మిమ్మల్ని అందరినీ పరిపాలించమని నన్ను పంపించాడు నేను మీ రక్షకుడిని ఇక నుంచి మీరు వేటాడినది ముందుగా నాకు సమర్పించుకోవాలి అని తన గురించి కుప్పలు చెప్పుకుంది నక్క నక్క చెప్పింది నిజమేనని నమ్మిన జంతువులన్నీ ఆనాటి నుండి ముందుగా తమ నాయకుడైన నక్కకు సమర్పించుకుని తర్వాతే అవి ఆరగించేవి ఈ కొత్త రకం సేవలతో నక్క రాజభోగాలు అనుభవించేది అలా రోజులు గడిచిపోతుండగా ఒకానొక రాత్రి నక్కలన్నీ ఊలలేయడం ప్రారంభించాయి ఆ అరుపులు విన్న నీలి రంగు నక్క కూడా ఉత్సాహంగా ఊలవేయడం మొదలుపెట్టింది ఊలవేయడం నక్కల సహజ లక్షణం అనుమానం రావడంతో ఏనుగు తొండంతో నీళ్లను నక్కపై కుమ్మరించింది దాంతో నీలి రంగు పోయి నక్క నిజ స్వరూపం బయటపడింది జంతువులన్నీ ఆగ్రహంతో రగిలిపోయాయి సింహం కోపంగా ఇంతకాలం కాలం మనల్ని నమ్మించి మోసం చేసిన దాన్ని వదలొద్దు బుద్ధి చెప్పండి అనడంతో పారిపోతున్న నక్కను జంతువులన్నీ వెంబడించి మరీ కొడతాయి ఈ కథలో నీతి ఏమిటంటే అబద్ధాలను ఎక్కువ కాలం దాచి ఉంచలేము